ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ నృసింహ స్తుతి. శ్రీ నరసింహస్వామిని భక్తితో కొలిస్తే కార్యసిద్ధి తప్పక కలుగుతుందని పెద్దల మాట. శ్రీ శుక్రాచార్య విరచితమైన ఈ నరసింహస్తుతిని నిత్యం పఠించినా లేదా విన్నా జ్ఞానాభివృద్ధి జరుగుతుంది. ఆ దేవుని కృప వలన సర్వాభిష్టాలు నెరవేరుతాయి. తర్వాత రక్షణ, శాంతి మరియు అడ్డంకులను తొలగించడానికి పారాయణం చేస్తారు. మహాభక్తుడు ప్రహ్లాదుడు రచించిన నరసింహ అష్టాక్షర స్తోత్రం ఈ నరసింహ స్తుతిలో ఒక భాగం. మిత్రులకు స్వాగతం. నా ఛానల్లో మీరు మెచ్చిన భక్తిపరమైన కథలు, శ్లోకాలు మొదలైన వీడియోలు ఉంటాయి. వీటన్నిటినీ మీరు చూడాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసి షేర్ చేయండి. ఇప్పుడు మనము ముఖ్యమైన విషయానికి వెళ్దాం. శుక్రాచార్య ప్రోక్త narasimha stuti. ఓం శుక్ర ఉవాచ. నమామి దేవం విశ్వేశం వామనం విష్ణురూపిణం బలిదర్పహారం శాస్తం శాశ్వతం పురుషోత్తమం ధీరం శూరం మహాదేవం శంఖచక్రగదాధరం విశుద్ధం జ్ఞానసంపన్నం నమామి హరిముచ్యుతం. సర్వశక్తిమయం దేవం సర్వాంగం సర్వభావనం అనాదిమజరం నిత్యం నమామి గరుడధ్వజం. సురాసురైర్భక్తిమద్భిః స్తుతో నారాయణ సదః పూజితం చ హృషీకేశం తం నమామి జగద్గురుం. హృది సంకల్పయాద్రూపం ధ్యాయంతి యతః సదా జ్యోతిరూపమనోపమ్యం నరసింహం నమామ్యహం. న జానంతి పరం రూపం బ్రహ్మాద్యా దేవతాగణాః యస్యావతార రూపాణి సమర్థంతి నమామి తః. ఏతత్సమస్తం యానోదౌ సృష్టం దుష్టవదాత్ పునః త్రాతం యాత్ర జగల్లీనం తం నమామి జనార్దనం. భక్తైర్భర్చితో యస్తు నిత్యం భక్తప్రియో హ్యః తం దేవమమలం దివ్యం ప్రణమామి జగత్పతిం. దుర్లభం చాపి భక్తానాం యం ప్రయచ్చతి తోషితః తం సర్వసాక్షిణం విష్ణుం ప్రణమామి సనాతనం. మీకందరికీ ఆ నారసింహుని కృప కలగాలని ఆశిస్తూ శుభమస్తు.